హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Friends, ఘోర విషాదం, కుప్పకూలిన వంతెన, భారీగా మృతులు. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నదిపై మరో వంతెన కుప్పకూలిన ఘటన గుజరాత్ రాష్ట్రంలోని పద్రాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, మహీసాగర్ నదిపై వడోదర, ఆనంద్ పట్టణాలను కలుపుతూ నిర్మించిన గంభీర ముజ్పూర్ వంతెన ఇవాళ ఉదయం ఒక్కసారిగా కూలిపోయింది. ఈ దుర్ఘటనలో బ్రిడ్జిపై వెళ్తున్న ఒక ట్రక్కు, బులెరోతో పాటు మరో రెండు వాహనాలు నదిలో పడిపోయాయి. ఈ మేరకు వడోదర జిల్లా అధికారులు స్పాట్ చేరుకొని సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ఈ ప్రమాదంలో ఇద్దరు మరణించగా, రెస్క్యూ టీం ఇప్పటికీ నలుగురిని నదిలోంచి సురక్షితంగా బయటకు తీసుకొచ్చింది. అదేవిధంగా మరో ముగ్గురికి కూడా తీవ్ర గాయాలయ్యాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. విషయం తెలుసుకున్న పద్రా ఎమ్మెల్యే చైతన్య సింహ్ ఘటనా స్థలానికి వెళ్లి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అయితే వంతెనకు అధికారులు మెయింటెనెన్స్ చేయకపోవడం వల్లే ఈ ప్రమాదం సంభవించిందని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.